Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Kumbha rasi వారికి 2025 ఎలా ఉండబోతుంది ఎగ్జాంపుల్తో సహా నేను మీకు ఒక చెప్పడానికి ప్రయత్నించబోతున్నాను. చూడండి, ఈ ఎగ్జాంపుల్ ఉండబోతుంది ఇది.
చాలా మంది ఏంటంటే Kumbha rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ కుంభ రాశి కన్నా ఎక్కువగా లగ్నం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రాశి ఇంపార్టెంట్, దాంతోపాటు లగ్నాన్ని కూడా మీరు చూడండి. ఎందుకంటే లగ్న ఆధారంగా రాశి చూసినట్లయితే saturn మీకు, ఎందుకంటే ప్రతి ఒక్క Kumbha rasi వారికి ఒకేలా నెగటివ్ ఇవ్వడు, ప్రతి ఒక్క Kumbha rasi వారికి ఒకేలా పాజిటివ్ కూడా ఇవ్వడు. లగ్న అనుసారంగా ఆ జాతకం లోపల శని దేవుడికి ఎలాంటి భావాలు దక్కాయి, ఆ భావ అనుసారంగా ఫలితాలు ఇస్తుంటారు. ఆ భావానికి సంబంధించిన సుఖ దుఃఖాలు జాతకుడు అనుభవించుతుంటారు. ఇప్పుడు మీరు చూడండి, ప్రెసెంట్ ఇది జాతకం చూసుకున్నట్లయితే ఇది మిథున లగ్న జాతకం ఉంది. ఇది జాతకం Kumbha rasi. ఈ జాతకుడు గురించి ఒక మాట చెప్పాలంటే ఈ జాతకుడు ప్రెసెంట్ ఉండడానికి రాజమండ్రిలో ఉంటున్నారు. ఈ జాతకుడికి 3 స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ రన్నింగ్ చేస్తున్నారు. అని జాతకుడు ప్రిన్సిపల్ కూడా ఉన్నాడు. స్కూల్స్ రన్నింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అందులో 3 స్కూల్స్, ఒకటి రెండు కాదు, 3 స్కూల్స్ రన్నింగ్ చేస్తున్నారు. అది ఎప్పుడు మొదలు పెట్టారు? ఏలినాటి శని లోపలిని ఈ జాతకుడు స్కూల్స్ని మొదలు పెట్టాడు. ఏలినాటి శని లోపలిని జాతకుడు స్కూల్స్ని మొదలు పెట్టాడు. ఒక్కటి కాదు, 2 3 స్కూల్స్ అలా ఏలినాటి శని లోపలనే డెవలప్ చేశాడు. అసలు ఏలినాటి శని లోపల స్కూల్స్ ఎలా డెవలప్ చేశాడు, ఏంటి రాజయోగం జాతకుడి దగ్గర ఉంది అది చూసుకుందాం. దాంతోపాటు ఇక 2025లో saturn రాశి పరివర్తన చేసుకొని మీన రాశిలో వెళ్ళిన తర్వాత ఎలా ఉండబోతుంది అది కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చూడండి, ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇంత జాతకుడు ఇంత పేరు ప్రఖ్యాతులు ఎలా పొందాడో తెలుసుకోండి. చాలా ప్రసిద్ధమైన స్కూల్ ఈయన రాజమండ్రిలో రన్నింగ్ చేస్తున్నాడు. లగ్నాధిపతి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్య అంటే లగ్నాధిపతి ఏ హౌస్లో ఉంటాడో ఆ హౌస్కి సంబంధించిన విషయాలు జాతకుడు జీవితాంతం అనుభవిస్తుంటాడు. జాతకుడు అదృష్టవంతుడు. భాగ్యస్థానంలో ఉండడం వల్ల జాతకుడు భాగ్యవంతుడు, అదృష్టవంతుడు. ఇంకొక విషయం చూడండి, ధనాధిపతి కూడా భాగ్యస్థానంలోనే ఉన్నది, మరి అదృష్టవంతుడు. ఇంకొక విషయం మీరు గమనించండి, పంచమాధిపతి కూడా భాగ్యస్థానంలోనే ఉన్నారు. లగ్నాధిపతి అదే రకంగా చతుర్థాధిపతి భాగ్యస్థానంతో సంబంధం కలిగింది. దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. ఇది ఒక రాజయోగం. ఇంకోటి తెలుసుకోండి, పంచమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు, త్రికోణాధిపతి త్రికోణ స్థానంలో ఉన్నాడు. ఇది కూడా ఇంకొక రాజయోగం. ఇంకొక విషయం చూడండి, లగ్నాధిపతి అదే రకంగా ధనాధిపతి కూడా భాగ్యస్థానంలోనే ఉన్నాడు. ఇది కూడా మంచి రాజయోగం. ఆర్థిక క్షేత్రం గురించి చాలా మంచి బాగుంటది. ఇంకొక విషయం చూడండి, ఇక్కడ కేంద్రాధిపతి సప్తమాధిపతి అదే రకంగా దశమాధిపతి దేవగురు బృహస్పతి దశమ స్థానంలోనే ఉన్నారు. ఇది కూడా మంచి రాజయోగం. ఎందుకంటే ఈ రాజయోగం కనుక మీరు చూసుకుంటే దశమ స్థానంలో దేవగురు బృహస్పతి స్వరాశిలో ఉన్నాడు. దీని ఇక్కడ హంస మహాపురుష రాజయోగం అంటారు. హంస మహాపురుష రాజయోగం. జాతకం లోపల చాలా రాజయోగాలు ఉన్నాయి. ఈ రాజయోగాల వల్ల జాతకుడు నిలబడడం జరిగింది. అని ఇంకొక విషయం మీరు గమనించండి, రాహు ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావాధిపతి కనుక తోడుగా ఉన్నట్లయితే అని తోడుగా విశేషమైన కొన్ని గ్రహాల సంబంధం కలిగినట్లయితే జాతకుడు జీవితం లోపల మంచి పేరు ప్రఖ్యాత అనుకున్నది సాధించే వరకు నిరంతరమైన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది ఎలా చూడండి, దేవగురు బృహస్పతి దశమాధిపతి అవుతాడు. కానీ దశమ స్థానం రాహు ఉన్నాడు కాబట్టి చతుర్గుణ ఫలవృద్ధి. చతుర్గుణ ఫలవృద్ధి అంటే ఇప్పుడు దేవగురు బృహస్పతితో రాహు ఉండడం వల్ల రాహు కూడా దేవగురు బృహస్పతి లాగానే ఫలితాలు ఇస్తాడు. అని దశమ స్థానాన్ని రాహు లోపల విశేషంగా రాహు దశమ స్థానం లోపల మంచి ఫలితాలు ఇస్తాడు. అని తోడుగా సూర్యుడు కూడా ఉన్నాడు. రాహుతో పాటు చూడండి, మీరు గమనించండి, రాహు మధ్యలో సూర్యుడు ఉన్నాడు, రాహు మధ్యలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. అటు పక్కన సూర్యుడు, ఇటు పక్కన రాహు, మధ్యలో దేవగురు బృహస్పతి. ఇక్కడ విషయం మీరు గమనించండి ఏంటంటే ఇక్కడ ఈ రాహు జూపిటర్ని అదే రకంగా సూర్యుని కూడా ముందుకు తీసుకెళ్తాడు. రాహు జూపిటర్ని అంటే దేవగురు బృహస్పతిని అదే రకంగా సూర్యుడిని కూడా చాలా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుద్ది ఇక్కడ. అందుకే జాతకుడు లైఫ్ లోపల చాలా రిస్క్ తీసుకొని ముందుకెళ్ళాడు. రిస్క్ తీసుకున్నాడు, ముందుకెళ్ళాడు, కానీ భయపడ్డాడు, కానీ ఓడిపోలేదు, కానీ ఓడిపోలేదు. ఇంత ఏలినాటి శని ప్రభావంలో కూడా చాలా ఇబ్బందులు చాలా మంది చూశారు. కానీ ఈ జాతకుడు ఈ ఏలినాటి శని లోపలనే చాలా లబ్ధి పొందాడు, చాలా లబ్ధి పొందాడు. అది కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఈ రాహు గోచరం చూడండి, అంటే రాహు బై బర్త్ చూడండి, saturn సంబంధం రాహుతో ఉంది, saturn సంబంధం దేవగురు బృహస్పతితో ఉంది, saturn సంబంధం సూర్యుడితో ఉంది. మీకు ఒక ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేలా చెప్తాను. అసలు ఈ జాతకుడు స్కూల్ ఎందుకు పెట్టాడు? బిజినెస్ కూడా చేయొచ్చు కదా, వేరే చాలా ఉన్నాయి కదా, స్కూల్ ఎందుకు రన్నింగ్ చేశాడు? స్కూల్ నుంచి జాతకుడు పేరు ఎందుకు ఎలా పొందాడు తెలుసుకోండి. saturn కర్మకారకుడు, saturn కర్మకారకుడు. మనం ఏ పని చేయాలి, ఎలా చేయాలి saturn చూస్తాడు. saturn తోటి ఏదైనా ప్లానెట్ ఉందా? లేదు. saturn triangle లోపల చూసుకున్నట్లయితే ఎవరైనా ఉన్నారా? saturn triangle ఇక్కడ చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి ట్రయాంగిల్ ఒకటి మీన రాశి, కర్కటక రాశి వచ్చింది. మీన రాశిలో రాహు ఉన్నాడు, మీన రాశిలో దేవగురు బృహస్పతి ఉన్నాడు, మీన రాశిలో సూర్యుడు ఉన్నాడు. ఇక్కడ దేవగురు బృహస్పతి ప్రబలంగా ఉండడం వల్ల విద్యాలయం ఏదైతే ఉందో ఇది జూపిటర్కి సంబంధించిన కార్యక్షేత్రం. విద్యాలయం ఏదైతే ఉందో అది జూపిటర్కి సంబంధించిన బిజినెస్ అది. అని సప్తమాధిపతి బిజినెస్ అవ్వడం వల్ల బిజినెస్ చేశాడు. స్కూల్లో ఒక రకంగా ఇప్పుడు ప్రెసెంట్ బిజినెస్ నడుస్తుంది అన్ని చోట్ల కదా, కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ అలాగే పరిస్థితి నడుస్తుంది. ట్రయాంగల్ లోపల రాహు, జూపిటర్, అదే రకంగా సూర్యుడు ఉండడం వల్ల జాతకుడు చాలా డేరింగ్ చేసి ముందుకు వెళ్ళడం జరిగింది. మంచి పేరు కూడా పొందుతాడు, మంచి లబ్ధి కూడా భవిష్యత్తులో పొందుతాడు. రిస్క్ తీసుకోవడం వల్ల జరిగింది, రిస్క్ తీసుకోవడం వల్ల జరిగింది. ఈ రిస్క్ తీసుకోవడం వల్ల అందరికీ లబ్ధి పొందుతారు, కొందరు లాస్ ఎందుకు పొందుతారు అది కూడా తెలుసుకోండి. ఈయన లబ్ధి ఎందుకు పొందాడు అది తెలుసుకోండి. షష్ఠాధిపతి చూసుకున్నట్లయితే కుజుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. రిస్క్ తీసుకోవడం వల్లనే లాభం పొందాడు, రిస్క్ తీసుకోవడం వల్లనే లాభం పొందాడు. మనలాంటి కొందరు ఉన్నట్లయితే రిస్క్ తీసుకుంటే మనం భయపడతాం, ఓడిపోతాం, మోసపోతాం. ఈ జాతకుడు ఏంటంటే షష్ఠాధిపతి ఏకాదశ స్థానంలో ఉండి మళ్ళీ షష్ఠ స్థానాన్ని చూస్తున్నాడు. కుజుడు ఏకాదశ స్థానంలో ఉండి మళ్ళీ అష్టమ దృష్టితో షష్ఠ స్థానాన్ని చూస్తున్నాడు. ఇది సపోర్ట్ here. ఈ జాతకుడు చాలా సపోర్ట్ చేయడం జరిగింది కుజుడు. ఇప్పుడు గోచరం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం.
saturn ఇప్పుడు ఇంతవరకు ఇక్కడ గోచరం చేశాడు బుధుడి పైన, అదే రకంగా శుక్రుడి పైన గోచరం చేస్తాడు. బుధుడి పైన గోచరం చేయడం వల్ల కాస్త స్కూల్స్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే అది ఒక రకంగా ప్రాపర్టీ వస్తుంది కదా, క్యాపిటల్ అవుతుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే బుధుడు లగ్నాధిపతి, చతుర్థాధిపతి అవుతాడు. ఈ భాగ్యస్థానంలో గోచరం అయితే జరిగింది. ఇప్పుడు ఈ 29th March తర్వాత ఇక్కడ రాబోతున్నాడు saturn. Saturn అప్పుడు ఇక్కడ రాబోతున్నాడు. అప్పుడు గోచరం లోపల అప్పుడు ఎలా ఉంటుందంటే ఈ శని ట్రయాంగిల్ లోపల మళ్ళీ శని రావడం జరిగింది. బై బర్త్ saturn triangle లోపల saturn రావడం వల్ల అవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోండి, ఏం జరగబోతుందో అది తెలుసుకోండి. జాతకుడికి కూడా చాలా కుతూహలం ఎక్కువ ఉంది తెలుసుకోవడానికి, అది కూడా జాతకుడికి చెప్పడం జరిగింది. ఒక విషయం గమనించండి మీరు, ఒక విషయం గమనించండి. స్కూల్స్ ఏదైతే రన్నింగ్ అవుతుందో కాస్త స్టాఫ్ వల్ల స్కూల్ డిస్టర్బెన్స్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, స్టాఫ్ వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది, కానీ స్కూల్స్ మూసేయాల్సిన అవసరం రాదు. స్టాఫ్ వల్ల డిస్టర్బెన్స్, స్టాఫ్ ఎందుకు చెప్తున్నా అది తెలుసుకోండి. saturn ఏదైతే ఉన్నాడో బై బర్త్ saturn, ఇక్కడ saturn కర్మకారకుడు, కర్మచారులు ఎవరైతే సర్వీస్ చేసే వ్యక్తులు ఉంటారో చూడండి, మన స్టాఫ్ అంటాం దాన్ని. స్టాఫ్ కారకుడు కూడా శనిదేవుడే అవుతాడు. ఈ స్టాఫ్ ట్రయాంగిల్ లోపల గోచరం లోపల స్టాఫే వచ్చాడు కాబట్టి స్టాఫ్ వల్ల వీళ్ళ స్కూల్ లోపల కాస్త గ్రోత్ తగ్గే అవకాశం ఉంది, కానీ స్కూల్స్ మూయరు. గ్రోత్ అంటే ఇంత పూర్వంలో అంత గ్రోత్ ఉందండి, మళ్ళీ టీచర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టాఫ్ వచ్చిన తర్వాత స్కూల్ గ్రోత్ అవుతుంది. కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ June, July, August, September, October వరకు కాస్త ఈ స్కూల్ లోపల కాస్త ఇబ్బంది ఉంటుంది. అక్టోబర్ తర్వాత మళ్ళీ స్కూల్స్ మళ్ళీ రన్నింగ్ బాగానే అవుతాయి. ఎందుకు అలా చెప్తున్నా అది కూడా తెలుసుకోండి. ప్రెజెంట్ ఈ దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మళ్ళీ మిథునంలో వస్తా చూడండి, 15th మే రోజు రాబోతున్నాడు. ఇక్కడ వచ్చిన తర్వాత చంద్రుడిని, బుధుని, శుక్రుని యాక్టివేట్ చేస్తాడు. అప్పుడు వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, వీరు చేసిన పరిశ్రమం కావచ్చు, చేయడం వల్ల వీళ్ళు ఎప్పుడైతే గురువు ఇక్కడ వచ్చిన తర్వాత కష్టపడతారో, ఆ కష్టపడిన తర్వాత వీళ్ళకి కొద్దిగా వస్తారు, కానీ పర్మనెంట్ ఒకటేసారి రాగానే మొత్తం ఇది కాదు. ఎప్పుడైతే మళ్ళీ అక్టోబర్ లోపల దేవగురు బృహస్పతి కర్కాటక రాశిలో రాబోతున్నాడు. ఇక్కడ గురువు వచ్చిన తర్వాత మళ్ళీ షష్ఠ స్థానం saturn చూస్తాడు, కర్మస్థానం జూపిటర్ని కూడా చూడడం వల్ల అక్టోబర్ తర్వాత మళ్ళీ స్కూల్ పేరు పొందుతుంది. అంటే మధ్యలో ఏదైతే టైం ఉందో ఈ 4 మంత్స్ సరిగ్గా ఉండదు. కానీ ఈ ఇయర్ చూసుకుంటే జాతకుడికి బాగానే ఉంటుంది, దిగులు పడాల్సిన అవసరం లేదు. కానీ ఒక రకంగా తెలుసుకోండి, శని ఉండడం వల్ల పేరు పోతుందని ఒక భయం కలుగుతుంది. వాటైతే పేరు పోతుందని ఒక భయం కలుగుద్ది. పేరు పోద్దని దీనికి దీనికి సంబంధం ఏంటి? సూర్యుడు ఫేమ్ కారకుడు. మనం ఏదైతే జీవితంలో పేరు పొందుతామో అది సూర్యుడి వల్లనే అవుతుంది, సూర్యుడి వల్లనే అవుతుంది. అని జాతకుడు ఒక విషయం గమనించండి, ఈ స్టాఫ్ కూడా ఎందుకు వదిలేస్తారంటే మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ అవుతుంటుంది, కాస్త ఈగో ఎక్కువగా పెరుగుతుంటుంటుంది. ఒక విషయం తెలుసుకోండి, రాహు గోచరం పైన saturn రావడం చాలా మంచిది, చాలా గోచరం చాలా గుడ్.
కానీ వీళ్ళు చేసే పని ప్రకారంగా ఉంటుంటుంది. ఇదే జాతకం కనుక ఫారెన్కి వెళ్ళడానికి ప్రెజెంట్ కనుక ప్రయత్నించుతున్నట్లయితే 100% వీళ్ళకి వీసా అప్లై అవుతుంది, వీళ్ళు ఫారెన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ జాతకుడు ప్రెజెంట్ అది చేయట్లేదు. జాతకుడు ప్రెజెంట్ స్కూల్ నడుపుతున్నాడు కాబట్టి ఈ స్కూల్ ప్రకారంగా చూసుకుంటే జాతకం ఇలాగే ఉంటుంది. ఇంకా మనం ఇంకో ఎగ్జాంపుల్ లోపల రాబోయే రోజులు తెలుసుకోబోతున్నాము. ఆ జాతకం లోపల ఏంటంటే ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా జాతకుడు కోట్లు సంపాదించాడు, కొన్ని కోట్లు సంపాదించాడు, చాలా బాగున్నాడు. కొందరు చూడండి ఏలినాటి శని ప్రభావం లోపలనే చాలా చాలా లబ్ధి పొందిన వారు కూడా ఉంటారు. కొందరు చూడండి ఏలినాటి శని ప్రభావం లోపలనే మొత్తం కోల్పోయిన వారు కూడా ఉంటారు. రేపటి రోజున మనం ఏంటంటే రాబోయే రోజుల్లో నెక్స్ట్ వీడియో లోపల కుంభరాశికి సంబంధించిన లోపల జాతకుడు కొన్ని కోట్లు ఎలా సంపాదించాడు దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము. ఈ జాతకుడికి చెప్పాల్సిన ప్రత్యేకంగా విషయం ఏంటి, విశేషంగా పరిహారం ఏదైనా ఉందా అంటే అది కొన్ని పరిహారాలు చాలా బాగా చేయడం తప్పకుండా జాతకుడు చేయాలి, అవి చెప్పడం జరిగింది. కానీ బాగుంటుందా బాగుండదా అంటే కెరియర్ చాలా బాగుంటుంది. కెరియర్ లోపల జీవితంలో ఎప్పుడు దిగులు పడాల్సిన అవసరం లేదు. కాస్త ఫాదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, ఫాదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. కుటుంబం లోపల అనవసరమైన కలహాలు అవుతుంటాయి. కుటుంబం లోపల అనవసరమైన కలహాలు అవుతుంటే కాస్త బ్రదర్, చిన్న బ్రదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు జాతకుడికి కొన్ని గొడవలు రాబోతున్నాయి. చిన్న బ్రదర్కి సంబంధం ఏంటి తెలుసుకోండి. తృతీయాధిపతి రవి అవుతాడు. ఈ రవి పైన గోచరం saturn రాబోతుంది. saturn పైన రవి గోచరం అంత సరిగ్గా ఉండదు. కానీ ఏ హౌస్ కారకత్వం ఉందో ఆ హౌస్ నుంచి వచ్చిన కారకత్వం నుంచి గొడవలు అవుతుంటాయి. కాబట్టి చిన్న తమ్ముడు అవ్వడం వల్ల, బ్రదర్ వల్ల ఈ జాతకుడికి కాస్త రాబోయే రోజుల్లో ఇబ్బంది కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఈ సంవత్సరం ఉండబోతుంది. నెక్స్ట్ వీడియో లోపల మనం ఇంకోటి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మనం కేవలం ఒకేలా చూడకూడదు పరిణామాలు. లగ్నం కూడా ఇంపార్టెంట్. అందులో మన రాశి ఏ హౌస్లో ఉంది, ఎలాంటి పరిణామాలు కలగబోతున్నా చూసుకొని జాతకం మనం తెలుసుకుంటట్లయితే చాలా ఈజీగా అర్థమవుతుంది మనం ఈ సంవత్సరం ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు వహించుకోవాలని. శ్రీమాత్రే నమః.